పోలీసులు చొరవతో నిన్న ఇంటికి చేరుకున్న ఆలమూరులో కండ్రిగపేటకు చెందిన చిన్నారులతో కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ముచ్చటించారు. తెలిసి తెలియని ప్రాయంలో తల్లిదండ్రులపై కోపగించి ఇంటి నుండి వెళ్లిపోవటం వలన మీ తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురై బాధపడ్డారని, మరొకసారి ఇలాంటి తప్పు చేయొద్దని ఎమ్మెల్యే పిల్లలకు హితబోధ చేశారు. అంతేకాకుండా వారి చదువుకు అవసరమయ్యే పుస్తకాలు, పెన్నులను మరియు దుస్తులను చిన్నారులకు అందజేశారు. అనంతరం ఈ కేసులో ఉత్తమ పనితీరు కనపరిచిన సీఐ విద్యాసాగర్ మరియు ఎస్ఐ అశోక్లను స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఎమ్మెల్యే సత్యానందరావు దుస్సాలువాలతో సత్కరించారు. అలాగే వారి బృందాన్ని కూడా ఎమ్మెల్యే అభినందించారు. సందర్భంగా ప్రతిభ కనపరిచిన పోలీస్ శాఖను మంత్రి నారా లోకేష్, మంత్రి వర్యులు అనిత కూడా సోషల్ మీడియా ద్వారా అభినందించినట్లు గుర్తు చేశారు. కార్యక్రమంలో ఈదల సత్యబాబు, వంటపల్లి సతీష్, సలాది నాగేశ్వరరావు, పేదల సత్యనారాయణ, నల్లబాబు, రామానుజులు, శేషగిరిరావు, సూరపరెడ్డి సత్య, సలాది జయప్రకాష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అలా ఇలా చూడండి సార్, ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి సార్ ఒకసారి.
ఒకసారి ఒకసారి కొద్దిగా సార్ సార్ ఒకసారి
మీ సెల్ కింద కొద్ది కింద కట్టిన
రెండు మొక్కలు చెప్పండి సార్. మీరు సార్, మీరు ఎమ్మెల్యే గారు చెప్పాలండి.
అదే కొద్ది రోజుల క్రితం ఆలమూరు
కొంచెం దగ్గర కొంచెం దగ్గరికి వస్తారా? పర్లేదా?
వచ్చేమండి, పర్లేదు, చాలు చాలు.
యానాదులు సంబంధించి విద్యార్థులు అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఆరుగురు వారి చదువుల పట్ల తల్లిదండ్రులు అడిగిన దానికి కొద్దిపాటి మనస్తాపంతో వారి గ్రామం వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోవటం, రెండు మూడు రోజుల పాటు వారు చూసిన తర్వాత వారు ఎంక్వైరీ చేసుకుని పిల్లలు అచూకీ దొరక్క పోలీసు వారికి సంప్రదించే వారికి కంప్లైంట్ ఇవ్వటం, కంప్లైంట్ వచ్చిన తక్షణం ఆరుగురు చదువుకునే పిల్లలు వారు ఎక్కడికో త వెళ్ళిపోయారు అనే విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని మరి టెక్నాలజీ సహకారంతో ఎంతో చాకచక్యంగా పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి మరి ఆ పిల్లల ఆచూకీని కనుగొని ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వారిని వెతికి పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించినందుకు మన Ravulapalem rural circle inspector of police Vidyasagar గారికి, Alamuru sub inspector of police Ashok గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మనందరి తరఫున, కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకం తరఫున తెలియజేస్తూ ఉన్నాను.
ఒక వారం రోజుల్లో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి. ఒక పక్క మందపల్లి శనేశ్వర స్వామి వారు ఉన్నారు, రాలి జగన్మోహినికేశ్వర స్వామి వారు ఉన్నారు, పలువల ఉమా కుంపలింగేశ్వర స్వామి వారు ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు తరచుగా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొనే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది అమ్మవార్లు కూడా గ్రామాల్లో అనేక గ్రామాల్లో అనేక కార్యక్రమాలు పెద్ద మాస్గా గ్యాదరింగ్ తోటి జరుపుకుంటూ ఉంటారు. అటువంటి వాటి విషయంలో కూడా చాలా వారి సమయస్ఫూర్తితోటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా, ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఎక్కడా శాంతి భద్రతలు త సమస్యలు తలెత్తకుండా ప్రశాంతమైన వాతావరణంలో శాంతిని నిలిపే నిలిప నెలకొల్పే విధంగా కొత్తపేట సంక్రాంతి సంబరాల విషయంలో కూడా మన సిఐ గారు చూపినటువంటి సమయస్ఫూర్తి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వెంటనే తక్షణం ముందు చూపుతో వ్యవహరించకపోయినా చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది ఆ రోజున మన కొత్తపేట సంక్రాంతి ఆ రాత్రి ఆ జాగరంలో, ఆ భ్రమర ఉత్సవాల్లో. మరి దానిని కూడా ఆయన చాలా డేరుగా, ఎందుకంటే నాకు తర్వాత చెప్పారు అందరూ, ఒక్కడే అందరూ మా మాసులోకి వెళ్ళారు, ఒక పక్క రాళ్ళు తూగుతూ ఉన్నారు, రెండు వర్గాల మధ్య గలాట అది. అచ్చా, ఏమాత్రం చేయి దాటినా ఎవడ అదుపులో ఉండదు, ఎంతోమంది ప్రజలకి ఏ అనేక రకాలైన ప్రాణ నష్టాలు సంభవించే ప్రమాదం ఉండేది. అలాంటి పరిస్థితుల్లో కూడా వ్యవహరించిన తీరు అభినందనీయం. మరి అటువంటి పోలీస్ సిబ్బంది మన కొత్తపేట నియోజకవర్గం ఉండడం, వారికి మనం అండగా ఉందాం, మరింత ప్రజల కోసం పనిచేసే విధంగా వారిని ప్రోత్సహిద్దాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ మొన్న సంఘటనలో వారు చేసిన కృషిని అభినందిస్తూ హృదయపూర్వకంగా మరొక్కసారి వారికి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారు పోలీసులు చాకచక్యంగా పిల్లల్ని కనిపెట్టి వారిని పట్టుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారనే విషయం తెలిసిన వెంటనే పోలీసు వారు కంప్లైంట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలకు గడవక ముందే పిల్లల ఆచూకీ కనుక్కుని వారిని తిరిగి తల్లిదండ్రులకు అప్పగించినందుకు లోకేష్ గారి గారు ట్వీట్ ద్వారా మరి పోలీస్ సిబ్బందిని అభినందించడం కూడా చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజాక్షేమం కోసం, ప్రజా సమస్యల కోసం దృష్టి సారిస్తూ ఉన్నారనేది ఆ విషయం ద్వారా అర్థమవుతూ ఉంది. ఎక్కడో కొత్తపేట నియోజకవర్గం ఆలమూరులో, ఆలమూరు మండలంలో ఆలమూరులో జరిగిన సంఘటన పిల్లలు అంటే విద్యాశాఖ మంత్రిగా పిల్లలు అప్పగించిన వెంటనే వారు ట్వీట్ ద్వారా పోలీస్ సిబ్బంది యొక్క వారిని మనపూర్వకంగా అభినందిస్తూ వారు ఇంకా బాగా పనిచేసే వారిని బాగా పనిచేసే అధికారులకి నేను ఎప్పుడూ కూడా అండగా ఉంటాననే విషయాన్ని చాటి చెప్పే విధంగా వారిని ఇంకా చురుకుగా ఉత్సాహంగా పనిచేసే విధంగా ప్రోత్సహించడానికి లోకేష్ గారు మరి మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించిన మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని, మన ఇన్స్పెక్టర్ గారిని అభినందించడం మనందరికీ కూడా గర్వకారణంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇదే విధమైన స్ఫూర్తితో ప్రజా సం ప్రజలు పద్ధతుల పరిరక్షణ పట్ల ఏ విధమైన ప్రజా సమస్యలు ఉన్నా వారి దృష్టికి, పోలీస్ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే చాలా విషయాల్లో కూడా వారు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు. అందరి ఆదరాభిమానాలు, మన్ననలు కూడా పొందుతూ ఉన్నారు. ఇదే స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఎందుకంటే మనకి నియోజకవర్గంలో దేవాలయాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడే మన చింతలూరు.